హాయ్ అండి అందరికీ. ఈరోజైతే స్వీట్ కార్న్తో వడలు చేస్తున్నాను. ఈ మక్కలు అంటారండి ఇవి, ఇక్కడ భాషలో అయితే మక్కలు అంటారు. వీటితో గారెలు అంటే ఏం లేదండి, వీటిని నీట్గా ఇలా వలుచుకోవాలి. వలుచుకొని పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగంత కొబ్బరి తీసుకోవాలి. వీటిని మిక్సీలో అయితే వేసుకోవాలి. బరక బరకగా కొంచెం బరకలా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి కూడా ఇలా పౌడర్ అయితే చేసుకోవాలి. తర్వాత శనగపిండి అయితే తీసుకోవాలి. నేనైతే ఆశీర్వాద్ వాలి శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ శనగపిండి, ఉప్పు, జీలకర్ర వీటిని వేసి మక్క మిక్సీ పట్టిన దాంట్లో ఇది యాడ్ చేయాలి. అలాగే ఉల్లిపాయలు కూడా యాడ్ చేయాలి. బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ మిశ్రమాన్ని వడల్లాగా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. మంచిగా లోపల వరకు ఉడుకుతాయి. ఇలా గారెలు అయితే రెడీ అయిపోతాయి. Thank you for watching.